కరెక్ట్గా ఫోన్ చెయ్యండి.
పర్లేదు, చెప్పండి, పర్లేదు.
నా పేరు లంకలపల్లి భువన్ సాయి. నేను గోపాలపట్నం నుంచి వచ్చాను. గోపాలపట్నం, విశాఖపట్నం, వైజాగ్ నుంచి వచ్చాను.
ఎంత చదువుకుంటున్నావు?
8th class.
ఎందుకు వచ్చేసావు?
తిరుపతి వెళ్దామని వచ్చాను.
తిరుపతి వెళ్దాం, ఇంకేమన్నా?
ఎవరు?
అలా cricket coaching తీసుకుందాం అని కూడా వచ్చాను.
ఎక్కడికి వెళ్తారన్నా? cricket coaching ఎవరి దగ్గర నేర్చుకున్నారని వచ్చావు?
తిరుపతిలో నేర్చుకున్నాను.
తిరుపతిలో నేర్పుతున్నారా? కోచింగ్ ఇస్తున్నారా మీకు?
నువ్వు ఒకరిలోనే కూడా ఎవరైనా వచ్చారా?
ఇవ్వట్లేదు, నేను ఒక్కడనే.
నేను ఎవరు సరే, ఓకే.
మేము విశాఖపట్నం పోలీస్ వారి దగ్గర నుంచి సమాచారం అందుకున్నాం సార్.
పైకెత్తు, పైకెత్తు.
ఈ తిరుమల ఎక్స్ప్రెస్లో వెనక లేడీస్ కోచ్లో ఒక బాలు ఇంట్లో నుంచి బయలుదేరి చెప్పకుండా తిరుపతి వెళ్ళిపోతున్నాడు అని ఒక లేడీ, అక్కడ ఉన్న లేడీ అక్కడ ఉన్న పక్కన వీళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి చెప్పింది సార్. వాళ్ళు ఇమీడియట్ పోలీస్ వాళ్ళకి తెలియపరచడం, మేము సమాచారం అందుకుంది. మేము ఈ తిరుమల ఎక్స్ప్రెస్ రాగానే లేడీస్ కోచ్ చెక్ చేసి అక్కడ ఈ బాలుని ఆ మహిళ దగ్గర నుంచి మేము సురక్షితంగా తీసుకుని వాళ్ళ ఇంటి ఫాదర్స్కి ఎవరైతే మాకు ఫోన్ చేస్తే కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము తెలియపరిచాము. ఈ విషయంలో ముందుగా ఎవరైతే లేడీ ఇతన్ని బండిలో సేఫ్గా ఇంటిమేషన్ ఇచ్చిందో ఆమెకి మీడియా తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సార్, ఎన్ని గంటలు దొరికాడు సార్ మా అబ్బాయి?
ఇతను 5:25 వచ్చింది సార్ ట్రైన్. 5:20 తిరుమలలోంచి మేము తీసుకున్నాం. లేడీస్ కోచ్ చెక్ చేస్తే లేడీస్ కోచ్లో కూర్చొని ఉన్నాడు.
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ అప్ చెప్తున్నారండి?
వాళ్ళ ఫాదర్కి వాళ్ళకి ఇప్పుడు అప్పచెప్పేస్తాం సార్.
ఇప్పుడే అప్ చెప్పేస్తున్నారండి?
అప్పచెప్ప
ఏ ట్రైన్ పంపిస్తున్నారండి? ఏ ట్రైన్ పంపిస్తున్నారు?
వాళ్ళు వెహికల్ తీసుకొని వస్తే వెహికల్, లేదంటే నెక్స్ట్ ఫస్ట్ ట్రైన్ అవైలబిలిటీ ఉంటే దాంట్లో వాళ్ళకి పంపిస్తాం.
Okay sir.
సరే, స్కూల్కి వెళ్ళిపోయిన ఎంక్వైరీ చేస్తే స్కూల్ కూడా రాలేదని చెప్పారు. తర్వాత ఇంట్లో అయితే బ్యాగ్ లేదు, యూనిఫామ్ అయితే ఇంట్లో ఉంది. మాకు డౌట్ వచ్చి అక్కడక్కడ సెర్చింగ్ చేసాము. చేసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసాం. స్కూల్లో ఇన్ఫార్మ్ చేసాం, స్కూల్కి రాలేదు. కానీ నేను తర్వాత చూసేసరికి మా ఇంట్లో ఒక వాల్ గోడ మీద లెటర్ రాసి పెట్టేసి, నేను 5 years తర్వాత వస్తాను, ఢిల్లీ వెళ్తున్నాను, నన్ను వెతకండి, నేను ధోని లాగా క్రికెటర్ అవుతాను, క్రికెట్ ఆడుకొని వస్తాను, మీరు ఇల్లు మారకండి అని చెప్పేసి లెటర్ రాశాడు సార్. అమౌంట్, ATM card అన్నీ తీసుకుని వెళ్తున్నాను, వాచ్ అన్నీ రాసేసి చక్కగా హ్యాండ్ రైటింగ్ బాగా రాసి వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయిన తర్వాత మేమేంచి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం.
అంటే కొద్ది పక్క
వెంటనే మా సరెండర్లో ఉన్న స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము గోపాలపట్నంలోన.
టేబుల్ అడ్డుగా ఉంటేనే.
వాళ్ళ తర్వాత రైల్వే స్టేషన్ మెయిన్ స్టేషన్కి వెళ్ళాం, వైజాగ్ స్టేషన్కి. అక్కడ మాకు ఆర్పిఎఫ్ వాళ్ళందరూ మాకు సహకరించారు. వాళ్ళ ద్వారా కొద్దిగా మాకు అయ్యింది. తర్వాత మేము స్టేషన్ మేము మళ్ళీ ఢిల్లీ వెళ్దామని రేపు ఇంకా ఢిల్లీ వెళ్దాం ఫ్లైట్లో వెళ్ళిపోదాం అనుకున్న లోపల ట్రైన్లో వీటితో పాటు పాసింగ్ చేసిన ఒక ఆవిడ మాకు ఇన్ఫామ్ చేశారు. మరి ఎలా ఇన్ఫామ్ చేశారని ఏం చెప్పారు మాకు తెలియదు. ఇంకా ఆవిడ ద్వారాగా మాకు మా అబ్బాయి మాకు దొరికాడని ఇంకో రకంగా చెప్పారు.